నమస్కారం, జై శ్రీమన్నారాయణ. నాలాయిర divya prabandham ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు అధ్యయనం చేయాలి? ఒకరు ఒక ప్రశ్న అడిగారు, మన ఎందుకోసం ఆళ్వార్లు పాడిన పాసురాలను అనుసంధానం చేస్తున్నాం? ఆచార్యులు దీనికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా జవాబు చెప్పి ఉండొచ్చు. మన ఆనందం కోసం ప్రబంధం పాడుకుంటున్నాం అని, వినడానికి హాయిగా ఉందని, అర్థాలు బాగున్నాయని, ఆనందంగా ఉందని. మనం ఇది పాడడం వల్ల భగవంతుడికి మన మీద ప్రేమ పెరుగుతుంది. ఇది ఇతరులకు నేర్పించడం వలన ఒక సత్సంగం ఏర్పడుతుంది, ఒక మంచి పని చేయగలుగుతాం. పాసురాలు పాడడం అనేది ఒక వాచిక కైంకర్యం. అంటే మనం మనస వాచ కర్మణ కైంకర్యం చేయాలి. ఇది వాచిక కైంకర్యం అవుతుంది. ఏదో రకంగా భగవంతుడితో మనకు సంబంధం ఏర్పడుతుంది. పాసురాలు అమృతంలాగా ఉంటాయి అని ఇలా అనేక కారణాలు చెప్పుకోవచ్చు. ఈ అన్ని కారణాలు శరీరమే, ప్రతీది సరైన కారణమే. కానీ ఈ పాసురాలు పాడమనడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఈ పాసురాలు ఎందుకు పాడాలి, దాన్ని మనం పాడడం వల్ల ఎందుకు భగవంతుడికి దగ్గర అవుతాం అని చూద్దాం. భగవద్గీత, పురాణాలు, ఇతిహాసాలు, వేదం అన్నీ ఉండగా ఆళ్వార్ల పాసురాలనే ఎందుకు మనం పాడాలి అంటే, కాలప్రవాహంలో సంస్కృతానికి క్రమంగా ప్రాముఖ్యత తగ్గవచ్చు. అప్పుడు దేశ భాషలలో ప్రజలు చదువుకోవడానికి ఈ గ్రంథం ఉపయోగపడుతుంది అని మన పెద్దవాళ్ళు ఆలోచించి ఉండొచ్చు. మనం రోజువారీగా పంచమహాయజ్ఞం చేయాలి అంటే రోజు వేదంలో ఒక ప్రశ్నం చదవాలి. కానీ ఈ రోజుల్లో ఎవరు సంస్కృతం నేర్చుకోవట్లేదు, వేదం నేర్చుకోవట్లేదు. అయినప్పుడు పంచమహాయజ్ఞం చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఆళ్వార్లు divya prabandham పాడారు. వేదం చదవడం వల్ల ఏ ప్రయోజనాలు కలుగుతాయో అవి ఈ ప్రబంధాన్ని చదవడం వల్ల కూడా కలుగుతాయి. ఇంకా ఇది కూడా చెప్పారు, మనం కుటుంబాల్లో శుభకార్యాలు జరిగినప్పుడు వేద పఠనం ఎలా ఏర్పాటు చేస్తున్నామో అలాగే దివ్య ప్రబంధ పఠనం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే వేదం వల్ల ఏ ఏ ప్రయోజనాలు జరుగుతాయో ఆ ప్రయోజనాలన్నీ divya prabandham వల్ల కూడా జరుగుతాయి. కాబట్టి శుభకార్యాలప్పుడు దివ్య ప్రబంధాన్ని ఖచ్చితంగా మనం అనుసంధానం చేసుకోవాలి. కాబట్టి కాల ప్రభావంతో సంస్కృత వేదం నేర్చుకుని చెప్పలేకపోతే ఆ వేదం చెప్పడం వల్ల జరిగే మంచి ఫలితాలు మనకు లభించకుండా పోతాయి. దానికి ప్రత్యామ్నాయంగా దేశ భాష అయిన ద్రావిడ భాషలో ప్రబంధం ఉండడం వల్ల దీన్ని సేవిస్తే ఆ ఫలితాలన్నీ పొందవచ్చు. అంటే వేదం చేసే మంచి ఈ ప్రబంధం చేస్తుంది.
ఇంకొక కారణం, ఇతర శాస్త్రాలన్నీ కూడా సంస్కృతంలోనే ఉన్నాయి. కాల ప్రవాహంలో భగవంతుడి స్వరూపాన్ని ధ్యానించడం కంటే భగవంతుడి రూపాన్ని ధ్యానించడం ఎక్కువగా జరగవచ్చు. వేదాలలో భగవంతుడి స్వరూపం గురించి ఎక్కువగా ప్రస్తావించబడి ఉంది. కానీ ప్రబంధంలో భగవంతుడి రూపాన్ని గురించి ఎక్కువగా వర్ణించారు. మనం ఇవాళ రజోగుణం, తమోగుణం ఎక్కువగా ఉన్న కాలంలో జీవిస్తున్నాం. మనలో సత్వగుణాన్ని పెంచుకోవాలి. అది మనలో చాలా తక్కువగా ఉంది. భగవంతుడి రూపం సత్వమయం కాబట్టి పాసురాలలో ప్రధానంగా ఆయన తిరుమేనిని గురించి వర్ణించబడ్డది. కాబట్టి భగవంతుడి రూపాన్ని మనం తలుచుకొని తలుచుకొని పాసురాలు పాడుకున్నప్పుడు మనలో క్రమంగా సత్వగుణం పెరిగే అవకాశం ఉంటుంది. అందుకోసం ప్రబంధాలు పాడుకోవాలి. ఇంకొక కారణం, ఇతర శాస్త్రాలలో భక్తి మార్గం ఎక్కువగా చెప్పబడింది. భక్తిని ఉపాయంగా మోక్షం పొందడం కష్టం, SaraNAgathi చేయడం సులభం అని ఆళ్వార్లు శరణాగతిని గురించి ఎక్కువగా ప్రబంధంలో చెప్పారు. అందుకని కలియుగంలో ఉపాసనా మార్గం కంటే SaraNAgathi మార్గం ఆచరించదగినది. SaraNAgathi చేయడం సులభం అని ఆళ్వార్లు శరణాగతిని గురించి ఎక్కువగా చెప్పారు. అందుకే కలియుగంలో ఉపాసన మార్గం కంటే SaraNAgathi మార్గం ఆచరించడం సులభం. భగవంతుడు ఈ ప్రబంధాన్ని అందుకోసమే మనకిచ్చాడు. దీన్ని పాడమన్నాడు. అది మనం చెయ్యాలనుకోకుండా మనకు తెలియకుండానే మనల్ని SaraNAgathi చేయిస్తుంది. అందుకోసం ఈ ప్రబంధాన్ని పాడాలి. ఇంకొకటి, వేదాన్ని మదించి తీసిందే అకార ఉకార మకారాలు, వాటి కలయిక ఓంకారం. ఓంకారం నుంచే తిరుమంత్రం వచ్చింది. తిరుమంత్రం, ద్వయమంత్రం, చరమశ్లోకం ఇవన్నీ ఓంకారం నుంచి వచ్చినవి. ఓంకారం సంక్షిప్త రూపం, వాటి యొక్క విస్తారమైన రూపమే ప్రబంధం. కాబట్టి మన నియమ నిబంధనలకు లోబడి ఆ మంత్రాన్ని పఠించడం సాధ్యమైనా కాకపోయినా, వేదాలను పఠించడం సాధ్యమైనా కాకపోయినా, మంత్రాలను జపించలేకపోయినా ప్రబంధాన్ని పాడుతున్నప్పుడు ఆ ఫలితాన్ని పొందవచ్చు. ఈ విషయంలో ఆచార్య హృదయంలో పదిహేను, పదహారు, పదిహేడు సూత్రాల్లో మంత్రత్రయ విస్తారమైన రూపమే divya prabandham అని అళగియ మనవాళ పెరుమాళ్ నాయనార్ స్పష్టంగా చెప్పారు. వేదసారమైన మంత్రత్రయం జపించడం వలన, దివ్య ప్రబంధాన్ని పాడడం వల్ల ఎన్నెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మనం నిత్యం ప్రబంధాన్ని అనుసంధానం చేసుకోవాలి. ఈ కలియుగంలో మనుషుల మధ్య అనేక భేదాలున్నాయి. ఆ భేదాలు ఏవీ పాటించకుండా స్త్రీలు, పురుషులు, అన్ని వర్ణాల వాళ్ళు పఠించడానికి ఉపయుక్తంగా ఉండేది divya prabandham. కాబట్టి ప్రబంధాన్ని నిత్యానుసంధానంగా చేసుకోవాలి. ఎంతవరకు వీలైతే అంత పాసురాలను సేవించుకోవాలి. ఈ ప్రబంధం ప్రాముఖ్యాన్ని అందరూ తెలుసుకోవడం కోసమే వైకుంఠ ఏకాదశికి ముందు పది రోజులు, తర్వాత పది రోజులు, అంటే మొత్తం ఇరవై ఒక్క రోజులు అధ్యయన ఉత్సవాలు జరిపిస్తారు. దివ్యక్షేత్రాల్లో భగవంతుడికి రోజు జరిగే శోభాయాత్రలో భగవంతుడికి ముందు భాగాన ప్రబంధ పఠనం ఉంటుంది, భగవంతుడికి వెనక భాగాన వేద పఠనం ఉంటుంది. దీన్ని బట్టే ఆళ్వార్ల దివ్య ప్రబంధానికి భగవంతుడు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారు, అవి ఆయనకెంత ప్రీతికరం అని బోధపడుతుంది. ప్రబంధం యొక్క ప్రాముఖ్యత అందరం తెలుసుకొని రోజు అనుసంధానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.